బయట చూస్తే ఎండలు, ఇంట్లో ఉండలేము. ఎక్కడికన్నా బయటికి వెళ్దామంటే ఏళ్ళకి వేలు డబ్బులు కావాలి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ డబ్బులు ఎట్లా వస్తాయి? పని చేసుకుంటేనే బోవా మూడు పూటలు. ఇంట్లో దేకను, కడగను, ఉతకను, పెట్టను, పిల్లలకి పెట్టను, ఇదే సరిపోతుంది జీవితము. ఈ ఎండలకు సస్తామో బతుకుతామో కూడా అర్థం కావట్లేదు. కమ్మగా డబ్బులు బొబ్బులు ఉండోళ్ళు ఈ స సంబరకి బ్యాంకాకో బొంకాకో ఎక్కడికో బొక్కడికో వెళ్ళి తిరిగి వస్తుంటారు. మన బతుకులు ఇట్ట తగలపడాల్సిందే. పైన చూస్తే ఈ ఎండలేందో నాకేం అర్థం కావట్లేదు. అసలుకి ఇంట్లో స్వేచ్ఛమైన నైటీ వేసుకొని తిరుగుదామంటే స్వేచ్ఛత లేదు. అదేనా పద్దాకలు ఈ అమ్మలక్కలు అటు పోతే ఇటు పో, ఏందమ్మా పని అవ్వలేదా ఇంకా ముడి పెట్టుకొని ఉండామే, వీటికి పోట్లు. మనం వీటికి సమాధానం చెప్పలేక సావాలి. ఇంట్లో ఉండలేం, బయటికి వెళ్ళలేం, ఎండలకు సావలేం, బతకలేం. ఇదేనా మన కర్మ?